సర్పంచులకు రావాల్సిన నిధులు విధులు వెంటనే, సర్పంచులకు రావాల్సిన నిధులు విధులు వెంటనే, సర్పంచులకు రావాల్సిన నిధులు విధులు వెంటనే, సర్పంచులకు రావాల్సిన నిధులు విధులు వెంటనే. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి. సర్పంచుల ఐక్యత, సర్పంచుల నిధులు వెంటనే, సర్పంచుల నిధులు వెంటనే, ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు వెంటనే, ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు వెంటనే.
సర్పంచుల పదహారు డిమాండ్లను వెంటనే, సర్పంచుల పదహారు డిమాండ్లను వెంటనే. We want, we want. రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే. We want, we want, we want. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత. We want, we want. రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే. We want, we want, we want, we want. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. We want, we want, we want. రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం.